కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం నరసాపురం గ్రామానికి సంబంధించి మధుసూదన్ గౌడ్ అనేటువంటి వ్యక్తి ఉన్నారు. తర్వాత మా పొలాన్ని మా పేరు మీద ఆన్లైన్ అన్నీ ఉన్నా కూడా మాకు ఎలాంటి నోటీసులు కూడా పంపకుండా ఎంఆర్ఓ వాళ్ళు మాకు అన్యాయం చేసినారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక్కడ అసలు ఏం జరిగింది అనేటువంటి అంశాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మధుసూదన్ గారు, మీకు ప్రధానంగా ఏం జరిగింది మీ పొలానికి సంబంధించి?
నమస్కారం అండి. నా పేరు మధుసూదన్ గౌడ్. మాది వెల్దుర్తి మండలం, నరసాపురం గ్రామం, మాది కర్నూలు జిల్లా. మా అమ్మ పేరు మీద ఉన్నటువంటి దాదాపు 5.5-6 ఎకరాల పొలము.
మీ అమ్మ పేరు?
ఈ మహేశ్వరమ్మ. ఈ మహేశ్వరమ్మ పేరు మీద ఉన్నటువంటి పొలము దాదాపు 5.5-6 ఎకరాల పొలము. లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో, 2023 ఏప్రిల్లో మాకు ఎటువంటి నోటీసులు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ లేకుండా మా చిన్నాన్నల పేరు మీదకి ఆన్లైన్ చేయడం జరిగింది. దీంట్లో ప్రధానమైన కారణం ఎంఆర్ఓ రాజేశ్వరి మేడం, విఆర్ఓ రామకృష్ణ గారే కలిసి అక్రమంగా ఆన్లైన్ చేసినారు. వాళ్ళు చేసే ముందర ఎటువంటి ఇది అసలు రికార్డు ఎవరి పేరు మీద ఉంది, ఇది ఎందుకు చేస్తున్నాము అనేటువంటి చిన్న విషయాలు కూడా వదిలేసి వాళ్ళు మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మా చిన్నాన్నల పేరు మీద ఆన్లైన్ చేసేసినారు.
తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మీకు ఎలాగొచ్చింది ఈ వారసత్వ ఆస్తి?
ఈ ఆస్తి అయితే మాకు వారసత్వంగా మా నాన్న దగ్గర నుంచి మాకు మా అమ్మ పేరు మీదకి వచ్చింది.
ఈ ఈ ఈ పాస్బుక్ ఎప్పుడు? ఇంతకుముందు ఇది ఈ పాస్బుక్ అంటే ముందు మామూలుగా పాస్బుక్ ఉండేదే?
పాస్బుక్ ఉంది, వన్ బిల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మా నాన్న పేరు మీద ఉన్నాయి. అడంగళ్ళు, ఆర్ఓఆర్లు అన్నీ మా నాన్న పేరు మీదనే ఉన్నాయి.
తర్వాత ఏమైంది?
మా నాన్న 2020లో మా నాన్న చనిపోయినాడు. 2020లో చనిపోయిన తర్వాత మా నాన్న పేరు మీద నుంచి మా అమ్మ పేరు మీదకి మారినాయి. మారిన తర్వాత సరే అవి అప్పుడు ఉన్నాయి వారసత్వ వాళ్ళు పంపకాలు ఏమి ఉన్నాయి మాకైతే ఏమి తెలియదు, మాకు తెలియదు. మాకు వాళ్ళు పోయి ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ గారిని మేనేజ్ చేసేసుకుని వాళ్ళ పేరు మీదకి ఆన్లైన్ చేసేసుకున్నారు.
ఫస్ట్ మీ నాయన పేరు మీద ఉన్నప్పుడు మీదే ఆస్తి అని చెప్పేసి వాళ్ళు కూడా సమ్మత్తనే మీ నాయన పేరు మీదనే ఆన్లైన్లో ఉన్నాయి కదా.
అలా ఆన్లైన్లో ఉన్నాయి అవన్నీ. వాళ్ళు మా నాన్న మమ్మల్ని ఎక్కడ కానీ అక్కడ ఆ పంచాయతీలకు మమ్మల్ని ఎక్కడ మమ్మల్ని ఇన్వాల్వ్ చేసేవాడు కాదు. ఆయన ఒకటి పోయి మాట్లాడుకునేవాడు. ఆ ఆస్తి పంపకాలు ఏవో, ఆ ఒక కథలు ఏవో మాకు ఏవీ తెలిసేటివి కాదు. ఆయన చనిపోయిన తర్వాతనే ఉన్న రికార్డులన్నీ చూసుకుని మాకేం జరిగిందో ఏమనేది చేసినారు. ప్లస్ ఇంకొకటి, మా నాన్న వాళ్ళు 6 మంది అయితే మా నాన్న ఒక్కరిని చేసేసి మిగతా 5 మంది వాళ్ళకి ఇష్టానుసారంగా బాగా పరిష్కారాలు చేసుకోవడం జరిగింది. మాకు బాగా పరిష్కారాలు కూడా పూర్తిగా అన్యాయం, దాదాపు ఒక 2 ఎకరాల పొలం మాకు అన్యాయం చేసినారు మా నాన్నకి.
మీరు అవసరం అనుకుంటే మీరు మొత్తం మాకు ఆస్తి వాటాలు సక్రమంగా జరుగుతలేవు అని చెప్పేసి మొత్తం ఆస్తి మీద మీరు ఏమన్నా న్యాయపరంగా కోర్టుకి ఏమన్నా పోయే ఆలోచన?
అవకాశం ఉంటే ఖచ్చితంగా చేయాలనే ఆలోచనే ఉంది. కానీ అది అవకాశం ఉంది అని అంటే
మీరు ప్రధానంగా ఏం న్యాయం కోరుకుంటున్నారు?
మా అమ్మ పేరు మీద ఉన్న పొలము అసలు అధికారులు ఏ విధంగా వాళ్ళకు మారుస్తారు? మా యొక్క ఇన్ఫర్మేషన్ లేకుండా, మా యొక్క అనుమతి లేకుండా వాళ్ళకి ఎట్లా మారుస్తారు? కనీసం మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి, కనీసం ఆఫీస్కు పిలిపించో, కనీసం ఏదైనా చెప్పానో చేయాలి కదా. మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అసలు మొత్తం ఆన్లైన్ పొలం ఆన్లైన్ చేసేసినారు.
మీరు లాస్ట్ ఈ అధికారుల మీద ఏం చర్యలు ఏమన్నా?
డిసెంబర్లో మేము పై స్పందనలో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మొత్తం మేము కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చినాం. చివరికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్కి కూడా కంప్లైంట్ పంపించినాము. అందరూ ఎంఆర్ఓని ఎంక్వైరీ చేయమని చెప్పి పంపించినారు. ఇక్కడున్న శివరాముడు సారు మేము కంప్లైంట్ చేస్తే వాళ్ళను విచారించాల్సింది పోయి అతను ఎదురు మమ్మల్ని విచారణ చేస్తున్నాడు. వాళ్ళు వచ్చి ఆఫీస్లో అధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేయడము, అధికారులను కూడా భయపెట్టడం జరిగింది.
దీని వెనుక ఏమన్నా వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ లేకుంటే తెలుగుదేశం నాయకులు కానీ హస్తం ఉందని అనుకుంటున్నారా?
మేమైతే రాజకీయ నాయకులదైతే ఏమీ లేదు.
ప్రధానంగా డబ్బు ప్రభావం చూపిందంటారు.
డబ్బు ప్రభావము. మా నాలుగో చిన్నాన్న సిబిఐలో, తెలంగాణలో సిబిఐలో జాయింట్ డైరెక్టర్గా పనిచేస్తున్నా అని చెప్పేసి చెప్పుకొని ఆయన అధికారులను, గ్రామంలోని ప్రజలను, బంధువులను కూడా అందరినీ భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ప్లస్ గ్రామంలో కూడా ఆయన పొలానికి వెళ్ళే దారిని కూడా కబ్జా చేసి ఆయన చేపల చెరువు నిర్మించుకోవడం జరిగింది. ప్లస్ బంధువుల దగ్గర కూడా పోలీసు ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి డబ్బులు ఇప్పించుకొని వాళ్ళని సతాయించేసి మాకు గ్రామంలో ఎటువంటి మర్యాద లేకుండా చేయడం జరుగుతుంది. ఆయన అసలు బంధువుల దగ్గర కూడా మాకు మర్యాద లేకుండా అయిపోయింది. బంధువుల దగ్గర డబ్బులు తీసుకునేది, వాళ్ళకి ఇవ్వకుండా సతాయించడం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏముంది ఆయనకి? నేనేమంటే నోరు తెరిచి నేను ఎస్పీతో మాట్లాడతా, ఐజీతో మాట్లాడతా, డిఐజీతో మాట్లాడతా అంటారు. ఆ మాటలకి గ్రామంలో ఏ ఒక్కరూ ఆయనని ఎదిరించి ఆయనకు వ్యతిరేకంగా ఏమీ చేయడం లేదు. గ్రామంలో పొలానికి పోయే దారిని కూడా ఆయన పొలంలో కబ్జా చేసేసి ఆయన చేపల చెరువు షెడ్డు నిర్మించుకున్నారు. ఆయన కూడా ఎవరు నోరైతే మాట్లాడడం లేదు.
మళ్ళీ రెవెన్యూ అధికారులు ఏం చర్య తీసుకుంటారు?
ఎవరైనా కంప్లైంట్ చేయగలిగితే కదా, ఎవరు కంప్లైంట్ చేసేదానికి ఎవరికి ధైర్యం చాలడం లేదు. నేనేమనంటే సిబిఐ ఆఫీసర్ అంటాడు. ఆఫీస్లో కూడా ఈవెన్ విఆర్ఓ రామకృష్ణ గారు కూడా అదే అంటున్నారు, మీ సిబిఐ ఇచ్చిన ఆయన వచ్చినాడు, మీ సిబిఐ అయినా దగ్గరుండి కాదు కూడదు, మాకు డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్ నుంచే ఫోన్లు చేపించి మరి ఈ పొలం ఆన్లైన్ అక్రమంగా చేపించినాడు అని చెప్పేసి అని వాళ్ళు అంటున్నారు. అధికారులను కూడా
తర్వాత ఈ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏమన్నా కోర్టును ఆశ్రయిస్తారా?
ఖచ్చితంగా ఆశ్రయిస్తాం. ఖచ్చితంగా ఎంఆర్ఓ, విఆర్ఓ వీళ్ళకు ప్రధానమైన వాళ్ళకి ఏదైనా ప్రెజర్ చేయగలిగితే మాకు చెప్పాలా ఇన్ఫర్మేషన్.
ఎవరెవరి మీద? ఎంఆర్ఓ ఎవరు, విఆర్ఓ ఎవరు?
ఎంఆర్ఓ రాజేశ్వరి మేడం, విఆర్ఓ వచ్చేసి రామకృష్ణ గారు. వీళ్ళిద్దరు అందరికంటే రామకృష్ణ గారికి ఈ విషయంలో అన్ని విషయాలు తెలుసు. కానీ మాకు అక్కడ ఉన్న ఏ ఇన్ఫర్మేషన్ కానీ ఏ రికార్డు కానీ రానియకుండా అడ్డుపడుతున్నది రామకృష్ణ గారే.
ఓకే. ఇప్పుడు ప్రధానంగా వచ్చేసి ఎంఆర్ఓ అంటే వెల్దుర్తి ఎంఆర్ఓ రాజేశ్వరి మేడం ఉన్నప్పుడు తర్వాత మాకు ఆన్లైన్ చేసినారు. తర్వాత మాకు వచ్చినటువంటి వారసత్వపు ఆస్తి ఇది. మా నాన్న చనిపోయిన తర్వాత మా పేరు మీదనే ఉంది, మా అమ్మ పేరు మీద ఉంది. మా అమ్మ పేరు మీద ఈ పాస్బుక్ చేయించినటువంటిది కూడా, ఈ యొక్క ఈ పాస్బుక్ చేయించినటువంటిది కూడా రాజేశ్వరి మేడమే. తర్వాత ఈ యొక్క విఆర్ఓ ఎంఆర్ఓ అంటే తర్వాత ఈ యొక్క ధనానికి ప్రలోభం అయిండొచ్చు, రాజకీయంగా ప్రభావితం అయిండొచ్చు. ఖచ్చితంగా మా కుటుంబానికి అన్యాయం చేసి తర్వాత అదే మాదిరిగా మా యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఒక చిన్నాన్న నేను సిబిఐ ఆఫీసర్ని అని చెప్పుకుంటూ ఈ యొక్క అధికారులను భయభ్రాంతులకు గురి చేయడం, తర్వాత అదేవిధంగా ఈ యొక్క ఈ నరసాపురం గ్రామంలో రస్తాన్ని ఆక్రమించి కూడా చేపల చెరువు చిన్నగా పెట్టిన కారణంగా కూడా అసలు రెవెన్యూ అధికారులు కానీ లేకుంటే అదే మాదిరిగా ఈ ఊర్లో ఉన్నటువంటి అధికారులు కూడా ఎవరు కూడా కంప్లైంట్ చేయడానికి సాహసం చేయడం లేదు. ఏమన్నంటే నేను సిబిఐ, నేను ఎస్పీతో చెప్పిస్తా, డిఐజీతో చెప్పిస్తా అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. మాకు రక్షణ లేకుండా కూడా అయిపోయిందని చెప్పేసి చెప్తున్నారు.
మా లాయర్లను కూడా భయపడుతున్నాం
లాయర్లను కూడా ప్రభావితం చేసే పరిస్థితిలో ఆ మనిషి ఏమంటే ఒక సిబిఐ అంటే ఎవరైనా భయపడతారు కదా, ఇతను ఏం సిబిఐ ఆఫీసరో ఏమో కానీ ఈ సిబిఐ పేరు చెప్పుకుంటూ ఈ యొక్క సిబిఐ యొక్క డిపార్ట్మెంట్ను కూడా నాశనం లేపే పరిస్థితి కనపడతా ఉంది.
తెలంగాణలో.
అంతేకాకుండా ఈ యొక్క పాస్బుక్ మాకు ఒకవేళ మేము తప్పు చేసింటే కూడా మాకు పాస్బుక్ ఆన్లైన్ మేము కరెక్ట్గా ఉన్నాం కాబట్టి అప్పట్లో రాజేశ్వరి మేడమే మాకు పాస్బుక్ ఇచ్చి మళ్ళీ డబ్బుకో ఇంకొక దానికో ప్రలోభాలకు గురై ఈ యొక్క పాస్బుక్ని ఆన్లైన్ మా నుండి తీసేసి మా చిన్నాన్న వాళ్ళ పేరు మీదకి చేసి మా కుటుంబానికి తీరని అన్యాయం చేస్తుంది. తర్వాత గ్రామాల్లో కూడా ప్రధానంగా మన సర్వేలో కూడా గ్రామాలలో రెవెన్యూ అధికారులే చిచ్చులు రీసర్వేల పేరు మీద ఇవన్నీ కూడా ప్రతి ఒక్క గ్రామంలో కూడా చిచ్చులు పెట్టే పరిస్థితి మనకు కనపడతా ఉంది. వెల్దుర్తి ముఖ్యంగా ఈ యొక్క భూ కబ్జాలకి ప్రలోభాలకి గురి అయ్యి ప్రతి ఒక్క రెవెన్యూ అధికారి ఎంఆర్ఓ ఎవరన్నా రాని, అప్పట్లో రజనీ ఎంఆర్ఓ ఉన్నప్పుడు కానీ ఈ యొక్క రాజేశ్వరి ఉన్నప్పుడు కానీ అనేక వివాదాలకు తెరలేపినటువంటి సంగతి మనకు తెలిసినటువంటిదే.
కుమారి.
చెర్ల కూతురు దళిత భూముల విషయం అప్పట్లో దుమారం లేచినటువంటి సంగతి కూడా మనకు తెలిసినటువంటి విషయం. కానీ రెవెన్యూ అంటే స్పందనకు పోతున్నారు, స్పందనలో స్పందన కరువు అవుతుంది. కాబట్టి మేము ఖచ్చితంగా మాకు ఈ స్పందనలో కూడా న్యాయం జరుగుతలేదు. ఖచ్చితంగా ఎంఆర్ఓ పైన, ఎంఆర్ఓ రాజేశ్వరి పైన, విఆర్ఓ రామకృష్ణ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము హైకోర్టు ద్వారా కూడా న్యాయపరమైనటువంటి అవకాశాలు ఎక్కడైతే ఉన్నాయో న్యాయంగా న్యాయ పోరాటం చేస్తాం మేము. వీళ్ళనైతే కఠినంగా శిక్షించేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాం, మాకు న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తాం అని చెప్తా ఉన్నారు. Eswar Reddy, PM9 news, Veldurthi.